Don Media కు స్వాగతం. బాణాసంచా అక్రమ తయారీ కేంద్రాలు, ప్రజల ప్రాణాలతో చెలగాటాలు, మామూళ్ల మత్తులో జోగుతున్న అధికార యంత్రాంగం. పార్ట్ వన్. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నుండి జట్లపాలెం వెళ్లే రోడ్లో అక్రమ బాణా సంచా కేంద్రం నిర్వహణ. గత కొన్ని సంవత్సరాలుగా తండ్రి, ఇద్దరు కొడుకులు బాణా సంచా తయారీ కేంద్రం నిర్వహిస్తూ అనేక మంది ప్రాణాలు బలి తీసుకున్న వైనం. తండ్రి కాలం చేసిన తరువాత అన్నదమ్ములు విడి విడిగా బాణా సంచా తయారీ కేంద్రం నిర్వహిస్తున్నారు. ఆ రెండు తయారీ కేంద్రాల్లోనూ పలు సందర్భాలలో పేలుడు సంభవించి, అక్కడ పని చేస్తున్న కొందరు కూలీలు ప్రాణాలు కోల్పోగా, మరి కొందరు గాయాలతో ఆసుపత్రుల పాలయ్యారు. అక్కడ నిబంధనలకు విరుద్ధంగా, ఎలాంటి అనుమతులు లేకుండా అత్యంత ప్రమాదకరమైన నాటు నార బాంబులు, కుండ చిచ్చుబుడ్లు, ఇతర బాణా సంచా సామాగ్రి పెద్ద ఎత్తున తయారు చేస్తూ అమ్మకాలు సాగిస్తున్నారు. అక్కడ పనికి వస్తున్న కూలీలకు ఇన్స్యూరెన్స్ కడుతున్నారో లేదో తెలియని పరిస్థితి నెలకొంది. ప్రమాదాలు జరిగి ప్రాణనష్టం ఉన్నా, గాయాల పాలైనా లైసెన్స్ను అధికారులు రద్దు చేయగా అదే ప్రదేశంలో మరొకరి పేరుపై అధికారులు అనుమతులు ఎలా ఇస్తున్నారనేది లక్షల డాలర్ల ప్రశ్న. ఇలాంటి అనుమతులు లేని ప్రమాదకరమైన బాణా సంచా కేంద్రాలు ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలో చాలా ఉన్నప్పటికీ, వాటిపై నిఘా ఉంచాల్సిన పోలీస్ నిఘా వ్యవస్థ కానీ, ఫైర్ శాఖ అధికారులు, రెవెన్యూ డివిజన్ అధికారులు, సేల్స్ ట్యాక్స్ అధికారులు, కాలుష్య నియంత్రణ అధికారులు సత్వర చర్యలు తీసుకోవాలని పశ్చిమగోదావరి జిల్లా ప్రజలు, ఆ అక్రమ బాణసంచా తయారు కేంద్రాల పరిసర నివాసాల ప్రజలు, రైతులు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.